ఇలా కాంగ్రెస్ వాళ్ళందరికీ కూడా నేను పిలుపునిస్తా ఉన్నా. బక్క జడ్సన్ను ఎల్లగొట్టింది, పార్టీలకెళ్ళి ఎల్లగొట్టింది ఈ మల్లిగాడు. ఎందుకంటే మల్లిగానికి కాంపిటీటర్ ఉండే ఎమ్మెల్సీలో మల్లిగానికి కాంపిటీటర్ ఎవరంటే బక్క జడ్సనే. అలాంటి బక్క జడ్సను పాపం చాలా నీతిగా నిజాయితీగా బక్క జడ్సన్ ఫైట్ చేసిండు. నో డౌట్, నేను క్లియర్గా చెప్తున్నా, బక్క జడ్సను బ్రహ్మాండంగా ఫైట్ చేసిండు. ఈ యొక్క సెంట్రల్ జైలు గూలగొట్టిన దాంట్లో వాళ్ళ యొక్క రంగు రుచి చిక్కదనాన్ని మొత్తం కూడా బయటికి తీసిండు బీఆర్ఎస్ వాళ్ళది. ఎందుకంటే నేను క్లియర్గా చెప్తున్నా ఇక్కడ ఆ వరంగల్ సెంట్రల్ జైలు గురించి. అలాగే హైదరాబాద్ చాలా రకాల స్కామ్లను ఆధారాలతో సహా ఈ యొక్క బక్క జడ్సన్ వెరీ కామన్ మ్యాన్, నేను చెప్తున్నా కదా, వెరీ కామన్ మ్యాన్. అటువంటి మనిషి బక్క జడ్సను యొక్క తినే పాపం చాలా, ఆయన ఉన్నోడు కాదు, ఆయన ట్రైన్లో వస్తాడు, దిగుతాడు, ఆయన పని ఏందో ఆయన చూసుకుంటాడు, పోతాడు. ఎటు పోయినా ట్రైన్లో బస్సులో తిరిగే వ్యక్తి, ఏదో కార్లు వేసుకొని వీళ్ళ లెక్క 10 ఫార్చునర్లు వేసుకొని తిరిగినది కాదు. ప్రజలారా, గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి కూడా 10-15 కార్లు వేసుకొని తిరిగిండు, గెలిపించిండ్రు, అందరినీ దెబ్బతీసిండు. ఈసారి వీడు తిరుగుతాడు, ఇగో 10 కాన్వాయిలు వేసుకొని, 10 కార్లు వేసుకొని, 10 ఫార్చునర్లు వేసుకొని తిరుగుతాడు. కాబట్టి ఖచ్చితంగా వీనికి బుద్ధి చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా పట్టభద్రులు అందరి చేతిలో ఉన్నది. నేను చెప్తున్నా కదా, అసలు బక్క జడ్సన్ గారు ఏమన్నా లైన్లోకి వస్తారా? ఒక్కసారి బక్క జడ్సన్ గారితో మాట్లాడాలి. బక్క జడ్సన్ గారు మరి ఎత్తుతారా? అన్న ఎత్తుతాడు, ఎత్తడో, ఎందుకంటే వాకింగ్లు పాపం అన్ని దిక్కులా తిరుగుతూ ఉన్నాడు ఆయనే. సరే, ఎనీవే అన్న నమస్తే, మీరు లైవ్లో ఉన్నారన్న?
నమస్తే అన్న. అన్న నమస్తే అన్న.
అన్న మీరు లైవ్లో ఉన్నారు, మార్నింగ్ లైవ్లో ఉన్నారు.
అన్న నమస్తే
మరి మల్లన్నకు, తీన్మార్ మల్లన్నకు టికెట్ ఏది ఇచ్చింది కాంగ్రెస్?
అన్న. అన్న
అంటే మరి మీకేమైనా అవకాశం ఉన్నదా మళ్ళీ కాంగ్రెస్ నుంచి లేనట్టేనా ఇక మరి?
లేదన్నా, నేను ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీనే లేను కదా అన్న, సస్పెండ్ చేసి
అదే సస్పెండ్ చేసిర్రు. అది ఏందన్నా అందరూ కూడా కామెంట్స్ ఏం పెడతారంటే మార్నింగ్ లైవ్లో, నేను చాలాసేపు అయ్యి లైవ్లో ఉండి, ఈ మార్నింగ్ లైవ్లో అందరూ కామెంట్స్ ఏం పెడతారంటే జడ్సన్ అన్నను ఒక పథకం ప్రకారమే ఎమ్మెల్సీ చేయాల్సి వస్తుందని బయటికి పంపించారని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెడతారు.
అన్న
కాబట్టి నేను ఖచ్చితంగా ఫోన్ చేయాల్సి వచ్చింది, ఏమనుకోవద్దు దయచేసి. స్పీకర్ ఫోన్ ఆన్ చేసిన మీ లైవ్ ఇప్పుడు మీరు మాట్లాడేది చాలామంది జనాలు లైవ్లో చాలామంది జనాలు చూస్తూ ఉన్నారు.
అన్న అన్న అన్న
అది వాస్తవమా అన్న? అసలు ఇది ఒక ప్లాన్ ప్రకారమే మీకు ఎమ్మెల్సీ చేయాల్సి వస్తుందని బయటికి పంపిరా
అంతే కదా అన్న, ప్లాన్ ప్రకారమే.
అన్న?
ఇప్పుడు నేను అడిగినవి అన్న, నేను కొత్తగా ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి కొత్తగా నేను అడగలే అన్న, నేను అన్ని పాతయే అడిగిన.
అన్నా అన్నా
ధరణి రాగానే 100 రోజుల రద్దని రాహుల్ గాంధీ గారితో ప్రకటన చేయించారు వరంగల్ డిక్లరేషన్ లా.
ఓకే
ఆ నవీన్ మిత్తల్ అనేటువంటి తీయకుండా ధరణి కమిటీ వేసారు, అది ఎట్లా అని అడిగిన నేను.
ఓకే
టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అయింది, నేను దాని పిటిషనర్ అన్న నేను ఇవన్నిట్లల్లా హైకోర్టులా.
okay ఓకే
నువ్వు టిఎస్పిఎస్ పేపర్ లీక్ అయినా రాగానే దోషులను శిక్షిస్తామని చెప్తావు.
అవును.
ఇవాళ దాకా 2016కే జరిగిన లీకుల పైన ఈ రోజు వరకు ఎంక్వైరీ చేయ బొకే ఇచ్చి పంపిస్తావు.
ఓకే.
కరెంటు కొనుగోలు పెద్ద అక్రమాలు జరిగినాయి, రాగానే ప్రభాకర్ రావు రేపు జైలుకే అన్నావు. ఆయన నువ్వు నేను మినిస్టర్ మీటింగ్ పెడితే రానే రానన్నాడు.
ఓకే. ఓకే.
ఆయన పోయిండు, దాని మీద ఆయన బొకే ఇచ్చి పంపించారు, దాన్ని ఊసే ఎత్తలే.
ఓకే.
4 లక్షల సిమ్లు కొన్నారనే కంప్లైంట్ ఇచ్చిన అన్న.
ఓకే.
అసలు ఏది విద్యాసాగర్ రెడ్డి అనేటోడు 2017లో దాంతోనే ట్యాపింగ్ అంకురార్పణ అక్కడికెళ్ళి జరిగినాయి, పేదల పైసలు, శ్రీనిధి పైసలతోని.
ఓకే. ఓకే.
నేను కంప్లైంట్ ఇచ్చిన, అది తప్పైతే నా మీద నన్ను జైల్లో పెట్టుండ్రి, అది కరెక్ట్ రాంగా మీరు ఎంక్వైరీ చేయరు, మళ్ళా వాడిని ఇంకా సర్వీస్ లో పెట్టుకుంటారు.
Okay. ఓకే. ఓకే.
సందీప్ కుమార్ సుల్తాన్ మీరు అట్నే పెట్టుకుంటారు, రామకృష్ణారావును ఫైనాన్స్ సెక్రటరీని అట్నే పెట్టుకుంటారు, జయేష్ రంజన్ ను అట్నే పెట్టుకుంటాడు.
ఓకే. ఓకే. ఓకే.
ఇయాటికి సోమేష్ కుమార్ నాయకత్వంలో సెక్రటరియట్ నడుస్తుంది.
ఓకే.
ఏ దేనిపైన కూడా రివ్యూ మీటింగ్ పెట్టాలి నడుస్తలేదు, ఎక్కడ కూడా రివ్యూ మీటింగ్ నడుస్తలేదు.
ఓకే.
ఒక్క డిపార్ట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏం నడుస్తుంది ఏందనేది దేని మీద కూడా ఒక రివ్యూ మీటింగ్ నడవది.
ఓకే.
వీటిపైన నేను ప్రశ్నిస్తే నాకు దానిపైన అసలు రీజన్ లేకుండా అన్న ఒక మనిషికి సస్పెండ్ క్రమశిక్షణ కిందికి ఎప్పుడు వస్తాడు?
ఓకే. ఓకే.
పార్టీకి ఓడగొట్టాలని, పార్టీకి ఓటేయద్దని, పార్టీకి మోసం చేస్తే వాడు క్రమశిక్షణ కిందికి వస్తాడు.
అవును.
కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పిన క్రమశిక్షణ కిందికి ఎట్లా వస్తాడో నాకు అర్థం కాలే.
ఓకే.
ఈ రోజు బయట వాడు వచ్చి మా ఇంట్లో పెత్తనం చేస్తున్నట్టు అయిపోయింది 34 ఏళ్ళు. ఇక చాదాగేం తెలుసా, నిన్నటికెళ్ళి ఒక శిఖండిని ఒక ఏది ఎప్పుడైతే ఇప్పుడు మొన్నటికెళ్ళి దాదాపుగా మన విజయావకాశాల దిక్కు పోతుంటే ఎవరో ఒక కోచింగ్ సెంటర్ ఇప్పుడు పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరో లాబింగ్ చేసి నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఒక శిఖండి గాని. ఇగో ఇన్ని వేషాలు కుట్ర చేస్తారు, ఎలగొడతారు. అరే నా ప్రచారం ఏమో చేసుకుని నేను ఉన్నదో లేదో ఒకరిద్దరు కలిసి కరపత్రాలు ఇచ్చుకున్నా నాకు ఓటేయండి నేను చెప్పుకుంటుంటే దాన్ని కూడా ఓరకుంటే ఆ ఓట్లు కూడా చీల్చడానికి ఇక నిన్న ఎప్పుడైతే కామెంట్స్ మొత్తం ట్రోల్ అవుతున్నాయో కథ మా కామెంట్స్ కూడా ఆపించే ప్రయత్నాలు చేస్తుండ్రు. ఇంకో దిక్కు శిఖండిలను దింపుతుండ్రు. వాట్సాప్ గ్రూపులు వాళ్ళే తయారు చేస్తారు. ఏమని కేటీఆర్ గ్రూప్ అని రాస్తారు, అలా కొంతమందిని యాడ్ చేస్తారు. ఆ పలానోనికి మీద మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టమని పెడతారు. గ్రూప్ వాళ్ళదే, కేటీఆర్ గ్రూప్ అని ఉంటది, వాస్తవం కాదు, వీళ్ళు తయారు చేసిందే. వీళ్ళ వ్యతిరేకంగా గ్రూపులు పెట్టుకుంటారు.
ఓకే.
నేను భూపాలపల్లిలో ఉన్నా, ఈడ వాళ్ళ సంబంధించిన మనుషులు ఇవన్నీ చెప్తుంటే నేను స్టన్ అయిపోయినా.
అన్నా. ఓకే.
పొద్దుగాల సింగరేణి గ్రౌండ్ లా ఇవన్నీ చేస్తారన్న వాళ్ళే గ్రూపులు పెడతారు, వాళ్ళే చేస్తారు. ఇవన్నీ జరుగుతున్నాయి అన్న. కాబట్టి ఇన్ని కుట్రలు చేసే అవసరం లేదు.
అన్నా అన్నా.
నేరుగా పోదాం ఎలక్షన్ ఫైట్, చికెన్లు గికెన్లు అవసరం లేదు.
ఓకే.
1 to 1 అంటే మీ అంత ఎంత నా దగ్గర ఏముంది, నా దగ్గర బలం ఉందా, నా దగ్గర శక్తి ఉందా, నా దగ్గర పైసలు ఉన్నాయా, యంత్రాంగం ఉన్నదా, పోనీ నాకేమైనా సిక్స్ ప్యాక్ ఉందా, ఏముందా ఫోన్ ఆరుగురు బాడీ గార్డులు ఉన్నారా నాకు?
<laughs>
నీ దగ్గర అన్ని ఉన్నారు కదా అన్న, పోలీసు ఉంది, యంత్రాంగం ఉంది, ఎమ్మెల్యేలు, మంత్రులు, పవరు, తుపాకులు అన్ని ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇంట్లో పడదాం రారాదు ఇద్దరమే. ఈ రాజకీయాలన్నీ అవసరం, నేను ఇండిపెండెంట్ గానే వస్తా. మీరు మీ మీ గుర్తుతో మీరు రాండి, ముఖ్యమంత్రులు రాండి, అవసరమైతే ప్రధానమంత్రులను, రాష్ట్రపతులను, ఐక్యరాజ్య సమితిని కూడా పిలుచుకొని ప్రచారం చేసుకోండి, నాకేం ఇబ్బంది లేదు. కానీ ఇంట్లో కూడా కుట్రలు చేసుకుంటా
ఓకే. అవునా?
ఈ ఓట్లు ఎట్లా చీల్చాలి, ఆ ఓట్లు ఎట్లా చీల్చాలి అని కోచింగ్ సెంటర్ వాళ్ళకి ఎందుకన్నా? వాళ్ళు ఏమైనా పైసలు ఫ్రీగా చెప్తున్నారన్న? వాళ్ళకి ఎందుకు దింపాలి వాళ్ళను? వాళ్ళని ఫ్రీగా చెప్తుండ్రా చదువు?
అవును.
యూట్యూబ్ వాళ్ళే పెడతారు, దాంట్లో పైసలు వస్తాయి, కోచింగ్ సెంటర్లో పైసలు వస్తాయి, పక్కన ఉద్యమ దుకాణం ఒక ట్యాగ్ వేసుకుంటారు.
ఓకే. <laughs> అన్నా.
అంటే మూడు నౌకర్లు వీళ్ళకు. ఏది నౌకర్లు వస్తలేవనే వాళ్ళ కోసం పోరాడుతున్నాం అని చెప్పి మూడు నౌకర్లు వేసుకుంటారు వీళ్ళు.
అవును. అన్న మరి అట్లాగా అన్న, ఇప్పుడు నిన్ను సస్పెండ్ చేసింది కాంగ్రెస్ పార్టీ, ఓకే. ఇప్పుడు నువ్వు ఇవన్నీ అడిగితే మరి సస్పెండ్ చేయరా అన్న? ఇప్పుడు నువ్వు కాంగ్రెస్లోనే ఉన్నావు, కాంగ్రెస్లోనే వాళ్ళ తప్పుల గురించి వాళ్ళని అడిగితే మరి వాళ్ళకి ఇబ్బంది అనిపించదా అంటున్నా.
అన్న వాళ్ళు నన్ను నేను గత తప్పులు వాళ్ళ తప్పుల గత తప్పులను ఫుల్ స్టాప్ పెట్టమన్నా అన్న నేను అడిగింది అన్ని కూడా నేరుగా అన్న, స్ట్రేట్ అడిగింది నేను. ఇప్పుడు అది తప్పనే ఏదైనా రాజ్యాంగాలు ఉంటేనే అడగపోదు, అది లేదు కదా. కాంగ్రెస్ బైలాస్ లో కూడా లేదు. అంటే వీళ్ళు కాంగ్రెస్ లో కాన్స్టిట్యున్సీ ఉంది, మరి చదివిందో లేదో ఏదో నేను చదివినది ఆ బుక్ కూడా వీళ్ళు చదవనట్టు ఉన్నది.
మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నారన్న కాంగ్రెస్లో? ఎప్పటి నుంచి ఉన్నారు?
అక్షరాల 34 సంవత్సరాలనా.
అబాబా అబ్బా, చాలా పెద్ద సీనియర్ మీరు, చాలా సీనియర్.
ఠాకూర్ హరిగులాబ్ సింగ్ అన్న ఫస్ట్ ఆయన దగ్గర ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో పోయినాము, ఏది మన హనుమకొండ చౌరస్తాల హనుమాన్ టెంపుల్ పక్కన ఉంటది.
ఓకే.
ఆయన దగ్గర 8వ తరగతిలో పోయినా నేను 87 లా.
అన్నా
ఆ 2 ఏళ్ళు తీసేసిన, తీసేస్తేనే 34 ఏళ్ళు నేను. సీనియర్ నేను. ఆ రోజుకెళ్ళి ఈ రోజు వరకు కూడా కష్టపడి వచ్చినానా
అన్నా. అన్న ఒక చిన్న ప్రశ్న
నన్ను. ఆ రోజుకెళ్ళి ఇవాళ వాడు తొక్కుడే జిల్లా వరంగల్ జిల్లాలో 12 రోజు జిల్లా నాయకులు తొక్కిండ్రు.
అన్నా.
రాష్ట్ర సేవ స్థాయిలో ఏదో అక్కడ దాకా పోతే ఆ లెవెల్లో తొక్కిండ్రు.
ఓకే.
మనదంతా తొక్కించుకున్నాడు బ్యాచే
అన్న. అంటే కానీ మీకు అభిమానులు బాగా అయిపోయారు అన్న. ఇప్పుడు నా ఛానల్లో బక్క జడ్సన్ గారు దేశం కోసం ధర్మం కోసం మీరు ఒక పార్టీ నుండి టికెట్ తెచ్చుకోండి, ఎందుకంటే మీకు ఆ పార్టీ కొంచెం అండు ఉంటుందని చెప్పి కొంతమంది పెడతారు. బక్క జడ్సన్ గారికి సపోర్ట్ చేయమని చెప్పేసి కొంతమంది పెడతా ఉన్నారు. మీరు ఏదో ఇండిపెండెంట్గా కంపల్సరీ పోటీ చేస్తారని చెప్పేసి ఎమ్మెల్సీలో నాకు చాలామంది, అంటే నేను ఏ విషయం మాట్లాడినా మీకు సంబంధించి అభిమానులు చాలామంది ఉన్నారు. అయితే అన్న ఒక్క చిన్న ప్రశ్న, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు కరెక్ట్ నడుస్తుందంటావా అన్న?
యాక్చువల్ గా ఆఫీసర్ అయితే జబర్దస్త్ ఆఫీసర్ అన్న, కొత్త కొత్త శ్రీనివాస్ రెడ్డి ఆఫీసరు జబర్దస్త్ ఆఫీసర్.
అవును, మన దగ్గర కూడా చేసిండు మంచిగా బ్రహ్మాండంగా.
అలా డౌట్ లేదు. మన దగ్గర చేసిండు. రూలింగ్ గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం లోపల గన్నవరంలో లోపటేసింది ఆయన్నే.
అవును.
దొంగ పెట్రోల్ కేసుల.
అవును.
కాబట్టి ఆయన మంచి ఆఫీసరు.
అవును.
ఆయన ఎవరికి వినడు. ఒకవేళ వీళ్ళు ఒత్తిడి చేస్తే ఆయన పెట్టుకొని వెళ్ళిపోతాడు.
అవును.
ఫోన్ ట్యాపింగ్ అది నడుస్తుంది కానీ దాని మూలాల దొరికి పోతలేదు. నేను ఆయన కలిసి ఇచ్చిన దాని మూలాల పోతలేరు. కానీ నాకు దానిపైన ఎంక్వైరీ జరుగుతుందని సమాచారం వచ్చింది. అయితే అసలు ఒరిజినల్ దీని బీజాలు పడ్డది శ్రీనిధి నిధులతోనన్నా. ఇది ఇజ్రాయల్ మిషనరీ, ఆ మిషనరీ, ఈ మిషనరీ కాదు. ఆ మిషనరీ అంత లోకలే, ఎయిర్టెల్ వాళ్ళది, జియో వాళ్ళది. వాడు 4 లక్షల సిమ్ మొత్తం కొన్నది 10-12 లక్షలు కొన్నాడు. కానీ నాకున్న లెక్క ప్రకారం 4 లక్షలు అయితే నా పక్క కన్ఫామ్ గా తెలుసు. అందుకని ఆడిటింగ్ చేయమంటాను. సీతక్క దానికి మంత్రి, సీతక్కని చేయమంటాను. ఏమన్నా అంటే మా ముఖ్యమంత్రి టార్గెట్ చేస్తున్నా అక్క అంటది. అరే ఆ టార్గెట్ చేసిన ఏందన్న, 4 లక్షల సిమ్ములు కొన్నారా లేదా అని తెలుసుకోమంటే మీరే తప్పు చేయలే కదా. కొన్నది కేసీఆర్ గవర్నమెంట్ లా, మీరు కొన్నారా లేదా ఆడిటింగ్ చేయడానికి ఏమైతుంది? వాడు తెల్లారులేస్తే ముఖ్యమంత్రి ఎంబడే ఉంటాడు పక్కన. ఏ విద్యాసాగర్ రెడ్డి అనేటోడు కొన్నటోడు. మేము ఎంక్వైరీ చేస్తే ఎవరన్నా కుర్చీలో పెట్టి అనా, ఇప్పుడు ఎవరైనా దొంగకు పోలీస్ యూనిఫామ్ వేసి వాని మీద ఎంక్వైరీ చేస్తాడన్నా? ఇప్పుడు వాడిని విద్యాసాగర్ రెడ్డి గారు నా డిపార్ట్మెంట్ లో ఎండీగా పెట్టి ఆయన మీద ఎంక్వైరీ చేస్తానంటే ఎవరు నమ్ముతారు చెప్పాను? 5,400 కోట్ల బడ్జెట్ వాడు రిటైర్డ్ అయిన వాడిని పెట్టి ఇవాళ పెట్టుకుంటాను.
అవును,
అది అడిగితే అక్క అంటదంట మా ముఖ్యమంత్రి టార్గెట్. ముఖ్యమంత్రి నాకేమైనా గట్టు పంచాదా లేకుండా మాకే పొలం పంచాదా? మేము గతంలో జరిగిన తప్పులు ఈయన బయటకు వస్తే, ఈ సిపాయి వస్తే బయటికి తీస్తాడేమో అనుకున్నాం. ఈ సిపాయి తీసుడు లేదా ఏసుడు లేదా, మాట్లాడితేనేమో మమ్మల్ని వేసేసిండు.
అయితే ఇప్పుడు ఒకటన్నా, ఇప్పుడు మీరు సరే మీరు మాట్లాడితే మిమ్మల్ని సస్పెండ్ చేసుడు వాళ్ళ లెక్క కరెక్ట్ అనుకో. ఇప్పుడు ఇదే తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డి తింటున్నదా అని కాంగ్రెస్ ఉండగానే అన్నాడు, మరి ఆయన ఎందుకు సస్పెండ్ చేయలేదన్న?
అన్న వాళ్ళకి కొంతమంది లైసెన్స్ ఇచ్చిండ్రు అన్న, అవి పేటెంట్ హక్కులు ఉన్నాయి.
సపరేట్ రాజ్యాంగమేనా ఇక వాళ్ళకు?
అదే
ఇంకోటి అయితే
నేను ఏమనేది తెలుసా, పోయిన ప్రభుత్వం ఏమో ఇప్పుడు ఈ భాష తింటే పోయిన ప్రభుత్వం ఏమో దండుపాలెం గ్యాంగ్ ఉండే, ఇప్పుడేమో చెడ్డి గ్యాంగ్ కావద్దని కోరుకున్నా కానీ చెడ్డి గ్యాంగ్లే వస్తుంది. మరి నేను ఏం చేయాలి?
అట్లా అట్లా కాదన్నా, చెడ్డి గ్యాంగ్ ఇది
అంతే కదా మరి.
అయితే ఇంకోటన్నా, ఇప్పుడు మన హనుమంతరావు అని ఉన్నాడు, విహెచ్ హనుమంత్ అన్న, ఆయనను కూడా మోసం చేసింది, ఆయన తిట్టాడు కదా మరి, మోసం చేస్తే ఆయన కూడా గట్టి
ఎందుకన్నా అన్న ఆయన అన్న ఒకటి అలా తిట్టిందన్న కానీ నేను ఏమన్నా అది తప్పు. పెద్ద మనిషి పెద్ద మనిషి లేకుండా ఉండాలన్న. ఆయన వాళ్ళు నాకు ఫోన్ చేసిండు 10 సార్లు చేస్తే నేను లేపలే. వాళ్ళు రివర్స్ అయితేనేమో నాకు ఫోన్ చేస్తాడు. వాళ్ళతో తెల్లారే పోయి మళ్ళీ రేవంత్ రెడ్డికి సెకండ్ ఇచ్చే తెల్లారే. ఇప్పుడు ఆయనకు నాకు నిరంజన్ మా అందరికి ఒకటేసారి షోకాజులు తయారైనాయి.
ఓకే,
వాళ్ళిద్దరినేమో పిలిపించుకొని మాట్లాడుకుండ్రు, నన్నేమో సస్పెండ్ చేసారు.
ఎందుకు వినోగా అన్న ఎవరికి?
ఇవన్నీ కాంప్రమైజ్ బ్యాచ్లు అన్న ఇవి.
ఓకే అన్న,
వీళ్ళు వాళ్ళకి ఐడియా, వాళ్ళు ఐడియాలజీ అంటారు, కాంగ్రెస్ అంటారు, నాలుగు సార్లు రాజ్యసభ అంటారు. ఏ సబ్జెక్ట్ ఏ దేనిపైన క్వశ్చన్ అది వీళ్ళది. కాబట్టి వీళ్ళు ఇలా వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు నన్ను వాడుకొని చూసింది ఇలా.
అవును.
వాళ్ళ ట్రాప్ లో మేము పోలే.
అవునా?
ఇక అదన్నా.
కానీ ఏది ఏమైనా జడ్సన్ అన్న, మీరైతే బీఆర్ఎస్ గవర్నమెంట్లో మీరు చేసిన హార్డ్ వర్క్ అయితే నిజంగా వెరీ వెరీ చాలా అప్రిషియేట్ చేయొచ్చు. ఎందుకంటే చాలా అంటే మేము వాడుకున్నాం అవి. వాస్తవానికి ఏంటంటే వాటిని మేము కూడా వాడుకున్నాం. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మన ఇది సెంట్రల్ జైలు ఇష్యూ, సో ఇటువంటివన్నీ కూడా మేము చాలా సందర్భాలలో వాడుకున్నాం. చాలా ధైర్యం చేసిర్రు, ఇప్పటికి కూడా చాలా ధైర్యం చేస్తున్నారు పాపం. ఎందుకంటే నాకైతే చాలా బాధ అనిపించింది మీ విషయంలో ఓపెన్గా. అంటే రాజకీయాలకు అతీతంగా నేనైతే కాంగ్రెస్ పార్టీకి అన్నా, నేను ఓపెన్గా మీకు తెలుసు భారతీయ జనతా పార్టీ అయినా ఒక వ్యక్తిగతంగా మాత్రం మిమ్మల్ని చూస్తే చాలా బాధ అనిపించింది. అంటే నేను ఫస్ట్ టైం ఒక అంటే వేరే పార్టీ, ఇప్పుడు మీరు కాంగ్రెస్ కాదు ఏ పార్టీ కాదు కాబట్టి నేను మీకు కాల్ చేసిన. అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మీ పాత్ర కూడా చాలా ఉన్నది, కేసీఆర్ను గద్దె దించే దాంట్లో మీ పాత్ర ఉన్నది. మీ సబ్జెక్టును అన్ని రాజకీయ పార్టీలు వాడుకున్నాయి వాస్తవానికి.
అన్నా అది నువ్వు మీరంటుండ్రు, 4 కోట్ల తెలంగాణ ప్రజలు అంటుండ్రు, కానీ చెడ్డి గ్యాంగ్ ఒప్పుకుంటలేరు కాదన్న.
ఇంకా ఇప్పుడు చెడ్డి గ్యాంగ్ను ప్రశ్నిస్తారు కదా అన్న మీరు. చెడ్డి గ్యాంగ్ దడతాంది, షెడ్యూల్ దడతాయి. అన్న మీ పోరాటం సక్సెస్ కావాలి ఖచ్చితంగా అని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
మీ ఛానల్ తరపున నేను ఒక చిన్న విన్నపం చేసుకోవచ్చా?
తప్పకుండా అన్న. ఇప్పుడు మిమ్మల్ని విన్నపం చేసుకొని పోతే కామెంట్స్ నాకు విరుద్ధంగా వస్తాయి, బూతులు వస్తాయి నా మీద.
అన్న నాకు ఏది నేను రాజకీయాలకు అతీతంగా కేవలం 1200 మంది విద్యార్థులు చచ్చిపోయినారు, వాళ్ళ మరణాలు గాలికి పోవద్దనే ఉద్దేశంతో ఆ ఉద్యమాలు వాళ్ళు ఏదైతే మన చేతికి అప్పచెప్తాను కొనసాగిస్తా ఉన్నా. నేను పదవుల కోసం కాదు, కేవలము ఏవైతే మనం దేనికోసమే తెలంగాణకు దానికి అంకితమై ఇప్పటిదాకైనా దోపిడీ ఏదైతే జరిగిందో దానికి అక్కడి వరకు అది ఫుల్ స్టాప్, కామాలు వాడకుండా ఫుల్ స్టాప్ పడాలని ఈ రోజు నేను దీనికి తెలంగాణ ప్రజల గొంతుకగా, 4 కోట్ల మంది గొంతుకగా నా వాణిని ఆ కౌన్సిల్లో వినిపించాలనే ఉద్దేశంతో నేను ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తున్నా. దయచేసి ఆ పుప్పాల రజనీకాంత్ అన్న ఛానల్ చూసే వారందరూ కూడా దయ ఉంచి మీరు ఆ తెలంగాణ బిడ్డనైన నాకు, వరంగల్ వాస్తవ్యాన్ని, ఆ పోరుగడ్డ నుండి పుట్టుకొచ్చిన ఆ బిడ్డను నాకు మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మాక్సిమం అందరినీ కలవనికి ట్రై చేస్తున్నా. నా బలహీనతలు బట్టి నేను ఎంతమంది కలవగలుగుతా అంత కలుస్తానా. Thank you అన్న.
Thank you, thank you so much అన్న. లైవ్లో మీరు మాట్లాడేందుకు చాలా చాలా thanks, ధన్యవాదాలు.
Thank you అన్న.
ఇది బక్క జడ్సన్ అన్న వీళ్ళ గురించి చెడ్డీ గ్యాంగ్ అని చెప్పేసి పేరు పెట్టిండు. వీళ్ళకు అంటే పేరు అయిపోయింది ఇక, దండుపాళ్యం అదైతే ఇది చెడ్డీ గ్యాంగ్ అని చెప్పి పెట్టిండు.